హలో అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel Eastmanjasmin-vlogs321 అండి. చాలా రోజులు అయిపోయిందండి ఇంట్లో లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి. మధ్యన షార్ట్స్ ఎక్కువ చేస్తున్నా, లైవ్లు ఎక్కువ చేస్తున్నా కాబట్టి లాంగ్ వీడియో చేసుకునే దానికి అస్సలు టైమే కుదరలేదు. కానీ ఏదో అక్కడక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్స్ లాగా తీసింటన్ని అయితే లాంగ్ వీడియోస్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి డీప్ క్లీనింగ్ అనమాట. ఇది జనవరి ముందు రోజు, అంటే పోయిన సంవత్సరంలోది, పోయిన సంవత్సరం 31లోది. చూసినారా, ఒక్క రోజు తేడాతో మనకు ఇయరే ఎండిపోయింది, ఇయరే లేకుండా పోయింది కదా. సో ఇది వచ్చేసి 31st అనమాట. డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. సో కొంచెం క్లీనింగ్ అనమాట, ఏం లేదు. ఈ గూడులో అయితే ఇదంతా న్యూస్ పేపర్లన్నీ వేసేసి కొంచెం క్లీన్ చేస్తున్నాను అనమాట. చాలా డస్ట్ అయితే పడిందని చెప్పేసి ఇట్లా అంతా కొన్ని వాటర్ బౌల్లో తీసుకొని ఇట్లా అద్దుకుంటా మొత్తం తుడిచేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఇవన్నీ మళ్ళీ కడిగితే ఎందుకులే అని చెప్పేసి, కొన్నే కదా ఉండేది అని చెప్పేసి ఇట్లా అయితే డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. అది కాక ఇంకా ఏంటంటే ఇదంతా క్లీన్ చేసుకునేది ఎందుకంటే జనవరి 1 రోజు కదా, సో అందుకని క్లీన్ చేస్తున్నా. మామూలుగా ఎప్పుడైనా సరే నాకు కొంచెం ఇదంతా డస్ట్గా ఉంది అని అనిపిస్తే చాలు డీప్ క్లీనింగ్ అయితే చేస్తానన్నమాట. సో ఇట్లా అనమాట. ఏదైనా సరే అండి, మనం మంచిగా నీట్గా ఉంటే మనకి ఏ ప్రాబ్లమ్స్ రావు అని చెప్పేసి నేనైతే గట్టిగా నమ్ముతా. మనం హెల్తీగా ఆరోగ్యంగా ఉంటే మనకి ఏ ప్రాబ్లమ్స్ రావు, మనం చాలా బాగుంటామని చెప్పేసి. ఇవైతే నూనె క్యాన్స్ అనమాట. అయిపోయిన నూనె కాయిన్స్ అన్ని, కాయిన్స్ అని డబ్బాలు ఉంటాయి కదా, కాయిన్లు అవన్నీ ఉంటాయి కదా, నూనె డబ్బాలన్నీ తెచ్చుకొని ఇక్కడైతే పెట్టుకున్నాం అనమాట. ఇది వచ్చేసి సాస్ అండి. ఏదైనా గోబీ ఫ్రై ఏదైనా చేసుకునేటప్పుడు టమోటాలు లేనప్పుడు ఎమర్జెన్సీగా ఇట్లా కొంచెం టమోటో సాస్ అయితే వేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే పెట్టుకొని ఉన్నాము. ఇట్లా అనమాట. ప్రతి ఒక్కటి డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటూ వస్తున్నాను. సో ఇదంతా చాలా అంటే చాలా అబ్బా అంటే ఇంకా మామూలే లేండి. ఇంకా మనకి పండగ వస్తుందంటే చాలా ఆటోమేటిక్గా పనులన్నీ మనకి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి కదా. సో ఇంకా అందుకని చెప్పేసి ఇట్లా ఇవన్నీ డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. డీప్ క్లీనింగ్ అంతే. ఇవైతే అల్లం వెల్లుల్లి పేస్ట్లు అనమాట. సో మనం ఇంట్లో చేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్, కానీ ఏమో చేసుకోలేదు. ఇట్లా ప్యాకెట్స్ అయితే సో ఉన్నాయన్నమాట. ఇట్లా మనం ఎప్పుడైనా కర్రీస్ చేసుకునేటప్పుడు ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది కదా. అసలే అల్లం ఇది వెల్లుల్లి అది కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది, దానికంటే ఒక ప్యాకెట్స్ తెచ్చుకుంటే బెటర్ అని చెప్పేసి ఇట్లా అయితే తెచ్చుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు కూడాను.
ఇంకేంటండి, ఇంకా ఈ మధ్యనైతే అబ్బా సోషల్ మీడియాలో ఎక్కడ యూట్యూబ్, ఎక్కడ ఏ ఛానల్ పెట్టినా కూడా ఏంటేంటో యూట్యూబ్లో సరుకు. అసలు మంచిగా ఉండండి అమ్మా అని చెప్తే ఈ ప్రపంచంలో ఏ దానికి వాల్యూ లేదండి. సో హార్డ్ వర్క్, మంచితనానికి రోజులే లేకుండా పోయినాయి కదా. సో పాపం ఆయన మంచి బట్టలు వేసుకోండి అని చెప్పినందుకు ఆయన అయితే శివాజీ గారిని అయితే ఎంత దారుణంగా అస్సలు చేస్తున్నారంటే యూట్యూబ్లో. సో ఈ కాలం ఎవరికైనా సరే ఏది చెప్పినా కూడా అసలు వాల్యూనే లేకుండా పోతుందండి. అందుకే ఎవరికి చెప్పకోకుండా మన పాటికి మనం ఉంటే ఏం ప్రాబ్లమ్స్ కాదు కదా, ఏం రానే రావు. సో నేనైతే ఇదే చెప్తున్నానండి, మన పని మనం చేసుకుంటూ ఉంటే మనకైతే ఏ ప్రాబ్లమ్స్ అయితే రావు. నేను ఇంకా ఇదే చెప్తున్నాను. నాదైతే ఇట్లా డీప్ క్లీనింగ్ అయితే మొత్తం ఇలా జరిగిందనమాట. ఇట్లా ఇది డీప్ క్లీనింగ్ అంటే ఇంకా ఇదేదో ఒకసారి ఇంకా మనం మంచిగా ఎంత వేసుకున్నా కూడా అది ఒక 2 రోజులు 3 డేస్కే మళ్ళీ ఇదంతా బ్యాక్ అయితే వస్తూ ఉంటుంది కదా. ఎట్లా ఉన్నాయి కూడా ఇంకా ఇవన్నీ తప్పవన్నమాట, క్లీనింగ్ చేసుకుంటూ ఉండాలా. సో ఇవన్నీ సర్దుకుంటూ ఉండాలా. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, ఏమనిపిస్తుంది అంటే అబ్బా ఏంటన్నా ఈ లైఫ్ ఏందో అనిపిస్తుంటుంది. తప్పదు ఇంకా మనం చేసుకోవడం కాకుండా పనులు మనకు చేసి పెట్టే వాళ్ళు ఉంటే ఎంత బాగుంటుందా అనిపిస్తుంటుంది. కానీ అనుకుంటాం కానీ అన్నీ జరుగుతాయా ఏంటి చెప్పలేం కదా, ఇవన్నీ జరుగుతాయి. ఇంకా మ్యారేజ్ అయితే అన్నీ అందరికీ మనమే చేసి పెట్టాలా, కాళ్ళు చేతులు ఉన్నోళ్ళకి మనమే చేసి పెట్టాలా. సో ఇంకేం చేస్తాం అంతే, బద్దకస్తులకి మనమే చేసి పెట్టాలా. ఇంట్లో అందరూ ఉంటారు కానీ నీళ్ళు మాత్రం నేనే పట్టాలా. అందరూ ఉంటారు, అన్ని పనులు నేనే చేయాలా. అందరూ ఉంటారు, ఇంకా ఇంట్లో జీవితాంతం ఈ చాకరీ నేనే చేయాలా. చీచీ ఏం బ్రతుకురా బాబు అనిపిస్తుంది. ఒక్కరు ఒక్క హెల్ప్ చేయరండి బాబు. ఏంటో ఈ మనుషులు తిని తిని కండలు పెంచుకుంటారు, పెంచుకొని ఏం చేస్తారు, హాస్పిటల్కి పోతారు. ఏం చేస్తాంలే కానీ అలాంటి మనుషుల్ని వదిలేయడమే బెస్ట్. సో ఇంకా ఇట్లయితే డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదంతా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత అయితే వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఇట్లా అనమాట. ఇట్లా ఇట్లా ఇట్లయితే ప్యాడ్ అయితే చల్లుకుంటున్నాము. ఇదంతా చల్లేసరికి అప్పుడెప్పుడో పెట్టిందనమాట. ఇది స్టారు అట్లనే ఉంది. ఇంకా అట్లనే ఉండేసరికి ఇంకా జనవరి 1 అయిపోయింది కదా. సో ఇంకా అవన్నీ తీసి మళ్ళీ ఎత్తి పెట్టాలన్నమాట. నెక్స్ట్ ఇయర్కి అయితే ఇదంతా ఎత్తి పెట్టాలి. కలర్ అయితే ఇది వచ్చేసి ఇది మనకు పేడ కలర్ అనమాట. ఇది ఒక 2 డేస్ అలా ఉంటుంది అనమాట. కలర్ మొత్తం పచ్చగా ఉంటుంది, అంటే పౌడర్ అనమాట, కలర్ పౌడర్ ఇదేం లేదు, జస్ట్ వాటర్లో మిక్స్ చేసుకొని పౌడర్ కలుపుకొని ఇంకా చల్లుకోవడమే అనమాట. ఏమంటే ఒక 2 డేస్ 3 డేస్ అట్లా ఉంటుంది కలరు, దాని తర్వాత పోయేస్తుంది మొత్తము.
నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావు యూట్యూబ్?
నేనేం చేస్తున్నా అంటే కొంచెం అక్కడ వరకు మాత్రమే చల్లుతున్నాను, ఇదంతా అయితే ఇంకా చల్లట్లేదు అనమాట.
అంతా ఒకేసారి.
ఎందుకంటే ఇదంతా చల్లితే ఇంకా ఖాళీ అవుతూ ఉంటుంది.
ఇది మీకు చెప్పాను కదండి ముందే పచ్చగా ఉంటుంది అని చెప్పేసి.
ఇక్కడ ఒక 50 మినిట్స్ తీసినావా, సెకండ్స్ తీసినావా?
సో పచ్చగా ఉంటుంది కాబట్టి ఇదంతా ఎంత ఇంకా కాళ్ళకైతే కాళ్ళకు కూడా 3 డేస్ 4 డేస్ వరకు పోదు. అందుకే ఇంకా నేను చెప్పులు అంటే ఇంకా మామూలే లేండి, మీకు అందరికీ తెలిసిన విషయమే. నేను ఎప్పుడు చెప్పులు లేకుండా అస్సలు ఉండను. లోపల ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం బయట చెప్పులు వదులుతా. ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పులు అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. నాకు హాస్టల్లో ఉన్నప్పుడైతే చెప్పులు ఎప్పుడు 24 అవర్స్ వేసుకుంటూ ఉండేదాన్ని. సో ఆ అలవాటే వచ్చిందనమాట. చెప్పులు అయితే నేను ఎప్పుడు మిస్ చేయను. బయట ఉన్నానంటే కంపల్సరీ చెప్పులు అయితే వేసుకుంటానన్నమాట. మాకు హాస్టల్లో ఇంకా మా బెడ్ ఉంటుంది కదా, మా కాట్ వరకు వెళ్ళే, మా కాట్ కింద అయితే అనమాట చెప్పులు అయితే ఇచ్చుకుంటాము. ఎందుకంటే తెలుసు కదండి హాస్టల్స్లో ఎట్లా ఉంటాయో క్లీనింగ్ ప్రాసెస్, ఇంకా ఇదంతా ఎలా ఉంటుందో మీకు అందరికి తెలిసిందే కదా. సో ఇంక అందుకని చెప్పేసి అలా మేము చెప్పులు ఎప్పుడు వేసుకొని వేసుకొని ఉండడం వల్ల అట్లా అలవాటు అయిందనమాట. కలర్ అయితే ఇట్లా మంచిగా అయితే చల్లుతున్నాను. ఎందుకంటే నిల్చుకొని చల్లుతుంటే అంత మీద పడుతుంది కదా మనకి, ఇది మళ్ళీ డ్రెస్సులకు ఇట్లా కలర్ అయితే చల్లేసానండి మొత్తము. ఈ నుంచి ఆ లాస్ట్ వరకు అయితే నాకు 2 ప్యాకెట్స్ అయితే పడ్డాయి అన్నమాట. ఇదేం ఇంత వాటరే కాబట్టి సో నో ప్రాబ్లం అండి, ఆరిపోతుంది త్వరగానే. మనకి పేడ కాదు కదా, వాటర్ కాబట్టి త్వరగానే ఆగిపోతుంది, ఆరిపోతుంది. అక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇదంతా చల్లేసాను అనమాట. ఇంకా ముగ్గులా మనకి ఎలాగ రావు. పోయిన సంవత్సరం క్రిస్మస్కు చూసారు కదా ముగ్గులు ఎట్లా వేసినాను షార్ట్స్లలో. సో ఏదో ఒక అట్లా వేసేస్తానమాట. ఇంకా అయితే ఇట్లా అనమాట, మంచిగా పచ్చగా ఉంది కదా, కలర్ఫుల్గా ఎంత బాగుంది. ఆ రోజు ఏంటో నేను చల్లిన రోజే ఫుల్ వర్షం పడేలా ఉండింది. వర్షం పడుతుందేమో అని టెన్షన్ పడ్డా. సో లక్కీగా వర్షం పడలేదన్నమాట. ఇట్లయితే ఈవినింగ్ టైం అయితే కొంచెం అట్లా ఇంట్లో పనులన్నీ చేసి చేసి అలసిపోయాను కదని చెప్పేసి కొంచెం రెస్ట్ కోసం అయితే కొంచెం ఇట్లా రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చాను అనమాట. మంచిగా ఉంది, పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది అనమాట క్లైమేట్. ఇక్కడికి వచ్చినామన్నమాట మేము. సో ఇదన్నమాట. ఇది వచ్చేసి ఇంకా ఆ రోజు నైట్ 31st night చర్చికి వెళ్ళేదన్నమాట. ఇంకా ఇట్లయితే రెడీ అని చెప్పేసి ఒక వీడియో తీసుకుంటున్నా. ఈ ఇయర్ అయితే ఏం బట్టలు తెచ్చుకోలేదండి, క్రిస్మస్కి బట్టలు తెచ్చుకోలేదు, జనవరికి తెచ్చుకోలేదు. ఏదో ఏదో ఒక టాప్ అయితే వేసుకున్నాను అనమాట. ఇది వచ్చి కోన్ అనమాట. ఇది 1 మినిట్ కోను, జస్ట్ 1 మినిటే ఉంటుంది, పెట్టుకొని కడిగేసుకోవడమే. మనకి సోప్ పడిందంటే ఒక రోజులోనే పోయేస్తుందిలేండి, ఇది గ్యారంటీ లేదు. జస్ట్ ఊరికే అప్పటికప్పుడు మంచిగా ఉండేదానికైతే ఇంకా రెడీ అయినాయి. ఇంకా చర్చికి అయితే వెళ్తున్నాం అనమాట. మాకు వచ్చేసి ఇక్కడ 2 o'clock అయిపోయిందండి చర్చి. 9:30కి స్టార్ట్ అయితే ఇంకా 2:30 అట్లా వచ్చేసరికి ఇంటికి 3 అయింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే నిద్ర.